అన్ని సంప్రదించండి ఇంటర్నేషనల్ హోమియోపతి నమస్కారం నేను మీ డాక్టర్ శ్రీకాంత్ కులకర్ణి హోమియో వైద్యంపై అవగాహన కోసం ఈసారి ఇంకొక టాపిక్ తీసుకొని మేము ముందుకు వచ్చాను స్ట్రెస్ అనేది మనకు జీవితంలో ఒక భాగంగా మారిపోయింది ఈ మధ్య కాలంలో ఐటీ ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా అయినప్పటి నుంచి కూడా ఈ స్ట్రెస్ ఇంకొక కొత్త పుంతలు తొక్కుతోంది స్ట్రెస్ ఎన్ని రకాలుగా వస్తుంది చాలామంది స్ట్రెస్ అంటే మెంటల్ టెన్షన్ మాత్రమే అనుకుంటున్నారు కేవలం మనసుకు సంబంధించి మైండ్కి సంబంధించిన స్ట్రెస్ని స్ట్రెస్గా చాలామంది కన్సిడర్ చేస్తున్నారు చాలామందికి తెలియని విషయం ఏంటంటే మీకు తెలియకుండానే బోల్ని స్ట్రెస్లు మీలో ఆపరేట్ అవుతూ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలో చాలా కామన్గా వినపడేది ఐ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెక్టర్ వచ్చిన తర్వాత వీళ్ళు చాలామంది పిల్లలు షిఫ్ట్స్ ప్రకారంగా పనిచేస్తూ ఉంటారు దాదాపు గత పదేళ్లుగా నడుస్తూనే ఉంది సో దానివల్ల మీకు కలిగే మొట్టమొదటి స్ట్రెస్ సైకలాజికల్ స్ట్రెస్ కాదు అది ఫిజికల్ స్ట్రెస్ మీ స్లీప్ ప్యాటర్న్ సర్కేడియన్ రిథం అంటారు మన బాడీలో ప్రతి ఆర్గన్ ఒక అలవాటు పడి ఉంటుంది దాన్ని మీరు బ్రేక్ చేస్తున్నారు దాన్ని ఎట్లా చేస్తున్నారు మీ భోజనం టైము మీ నిద్ర టైము రెండు మారిపోతున్నాయి ఇది ఒక రకంగా మిమ్మల్ని వెనక్కి చూస్తూ నడవడం అన్నట్టుగా అనమాట మిమ్మల్ని వెనక్కి నడుస్తూ నడుస్తూ ఉంటే మీ స్పీడ్ ఎలా ఉంటుంది ఇబ్బందికరంగా ఉండదు శరీరానికి కూడా అలాగే ఉంటుంది ఇది ఒకటి రెండవది వర్క్ ప్రెషర్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క రకమైన వర్క్ కల్చర్ ఒక్కొక్క రకమైన వర్క్ ప్రెషర్ వీటన్నిటితో పాటు ఇంకొక అద్భుతమైన కన్సెప్ట్ ఈ కార్పొరేట్ కల్చర్లో లేదా కార్పొరేట్ ఎంప్లాయీస్లో కనబడుతుంది మిమ్మల్ని ఉద్యమంలో తీసుకుంటారు కానీ మీకేమీ పని ఇవ్వరు మీకు పని ఉంటుంది కానీ మీకు నెక్స్ట్ ప్రమోషన్స్ రావు సో ఎనభై శాతం మంది ఐటీ సెక్టర్లో పనిచేసే ప్రతి పేషెంట్ కూడా దే విల్ టాక్ అబౌట్ లేఆఫ్స్ ప్రమోషన్స్ అండ్ బెంచ్ మీద కూర్చోవడం బెంచింగ్ ఇది కొత్త కన్సెప్ట్ సో మీకేమీ పని లేకపోతే జా ఉద్యోగం లేకపోతే ఒక రకమైన స్ట్రెస్ ఉద్యోగం వచ్చి పని ఇవ్వకపోతే ఒక స్ట్రెస్ పని చేసి తర్వాత ప్రమోషన్ ఇవ్వకపోతే ఒక స్ట్రెస్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత నేను రేపు ఉంచుకుంటారా లేదా ఇది ఒక టెన్షన్ సో అనుక్షణం ఈ రకమైన టెన్షన్తో బాధపడుతున్నప్పుడు బాడీ ఇలా రెస్పాండ్ అవుతూ ఉంటుంది సో మీకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే చాలా చిన్న వయసులోనే ఈ పిల్లలందరూ ఇరవై రెండు ఇరవై ఏళ్ళ వయసు పిల్లలందరూ కూడా బోర్డ్ మంది చూస్తూ ఉంటాం మేము నార్త్ ఇండియా లేదా డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఇండియా నుంచి కార్పొరేట్ కంపెనీస్లో వాళ్ళందరూ జాయిన్ అవుతూ ఉంటారు సో వీళ్ళందరికీ చాలా తొందరగా ఎక్కువ శాలరీస్ వచ్చేస్తూ ఉంటాయి బోల్డ్ అంత పని చేస్తూ ఉంటారు ఒక రకమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతూ ఉంటారు ఇక్కడ ఏదైనా ఇబ్బంది అవ్వచ్చు అన్న ఛాన్స్ తెలిసిన మరుక్షణ నుంచి వాళ్ళకి టెన్షన్ మొదలవుతూ ఉంటుంది సో ముందేమో విపరీతమైన స్వేచ్ఛ విపరీతమైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏదైతే ఉంటుందో దానివల్ల వచ్చే కొత్త రకం ఇబ్బందులు ఆహార అలవాటలు మార్ మారిపోవడము లేట్ నైట్స్ పార్టీ చేసుకోవడాలు దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటి వర్క్ స్ట్రెస్ వర్క్ ప్రెషర్ పెరిగిపోయినప్పుడు ఇది తప్పకుండా చేయాలి చేయకపోతే ఉద్యోగం ఉంటుందో ఊడదో అన్న భయం ఇది కూడా అయిపోయినప్పుడు ఒక మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్కి వెళ్ళినప్పుడు నా శాలరీ విపరీతంగా పెరిగిపోయింది కంపెనీ ఎవడన్నా నన్ను తీసేస్తే ఫస్ట్ నేనే వెళ్ళిపోతాను కాబట్టి నేను ఏదో ఒక రకంగా డబ్బులు ఇంకా సంపాదించాలి దాంతో ఎక్కువ పని చేయాలి ఇవి మూడు చాలామంది కార్పొరేట్ పీపుల్కి విపరీతమైన ప్రాబ్లమ్స్ కొనిచేస్తున్నాయి ముప్పై ఐదు నలభై ఏళ్ల వయసులో నలభై నలభై ఐదు ఏళ్ల వయసులోనే చాలామందికి గుండె జబ్బులు వచ్చేస్తున్నాయి దాదాపు నలభై శాతం కార్పొరేట్ పేషెంట్స్ అందరికీ కూడా హైపర్టెన్షన్ నలభై ఐదు దాటని వయసు వాళ్ళందరికీ కూడా డయాబెటీస్లు వచ్చేస్తున్నాయి వీటిని ఎలా సరి చేసుకుంటా వీటి వీటన్నిటికీ కూడా చాలామంది చాలా ఈజీగా ఒక మార్గం వెతుక్కుంటున్నారు బీపీ వస్తే ఒక టాబ్లెట్ షుగర్ వస్తే ఒక టాబ్లెట్ అసిడిటీకి వస్తే ఒక టాబ్లెట్ మూడు టాబ్లెట్లు వేసేసుకొని ముందు గడిచిపోవడం రాత్రి నిద్ర పట్టకుండా ఒక టాబ్లెట్ నిద్ర పట్టకపోతే నిద్ర కోసం ఇంకొక టాబ్లెట్ మెలకు ఉండడానికి ఇంకో టాబ్లెట్ ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు వీటి నుంచి మీరు బయటపడాలంటే ఒక క్యూరేటివ్ మార్గం పూర్తి నివారణ మీకు రావాలంటే కేవలం మందుల వల్లే సాధ్యం కాదు మరి హోమియోపతి ఏం పనిచేస్తుంది హోమియో వైద్యంలో ఒక చిన్నపాటి వెసులుబాటు ఉంటుంది ఈ ఆర్గన్లో జరుగుతున్న తేడాల్నే కాకుండా అంటే మీ సిస్టంలో జరుగుతున్న తేడాల్ని రివర్సిబుల్ చేయడమే కాకుండా మీ ఈ యాంగ్జైటీకి మూలభూతమైన మీ నేచర్లో ఉన్న ఆ మీ నేచర్లో ఉన్న క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో పర్సెప్చువల్ రియాలిటీ అంటాం పర్సెప్చువల్ టెండెన్సీస్ అంటాం అంటే మీరు జీవితాన్ని చూసే పద్ధతి దానిలో ఉన్న లోపం దాన్ని కూడా కరెక్ట్ చేసే గుణం హోమియోవైద్యంలో ఉంటుంది అంటే చాలామందిని వింటూ ఉంటాం ఎన్ని డబ్బులున్నా డబ్బులు పోతాయేమో అన్న భయం ఆరోగ్యంగా ఉన్నా రేపు పొద్దున మళ్ళీ జబ్బు చేస్తుందన్న భయం ఇలాంటి భయాలన్నీ కూడా మనకి కష్టాన్ని తెచ్చేస్తూ ఉంటాయి ఇది అంతులేని స్ట్రెస్ని లోను చేస్తూ ఉంటుంది ఇట్లాంటి వాటికి కన్వెన్షనల్ మెడిసిన్స్లో మందులు ఉండవు హోమియో వైద్యం ఏం చేస్తుంది అంటే ఈ గుణాల్ని అడ్రస్ చేస్తుంది ఈ లక్షణాలను కూడా అడ్రస్ చేస్తుంది సో దానివల్ల మీ ఒక ఆర్గన్ డెవలప్మెంట్ లేదా ఆర్గన్లో ఉన్న మాల్ ఫంక్షనింగ్ మీ లివర్ సరిగ్గా పనిచేయకపోతే అది సరిగ్గా పనిచేయడం కిడ్నీ సరిగ్గా పనిచేయడం ఇవన్నీ సరిగ్గా పనిచేయడంతో పాటు పని చేయించడంతో పాటు మీ వ్యక్తిత్వంలో కావాల్సిన చిన్నపాటి మార్పుకి ఇది దోహదం చేస్తుంది సో దానివల్ల ఏం జరుగుతుంది మనిషి పూర్తిగా మారిపోదు కానీ ఆలోచన విధానంలో వచ్చిన చిన్నపాటి మార్పు బోర్డు అంత వెసులుబాటుని కలగజేస్తుంది ఇంతకు ముందున్నంత టెన్షన్ రావట్లేదండి ఇంతకు ముందున్నంత కూపన్ రావట్లేదండి మాకు అన్నది కామన్గా మా పేషెంట్లు చెప్పే ఆన్సర్ హోమియో వైద్యం వాడిన తర్వాత సో కాబట్టి ఇట్లాంటి కార్పొరేట్ ఇండ్యూస్డ్ ఆర్ కార్పొరేట్ కల్చర్ ఇండ్యూస్డ్ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీస్కి చాలా మంచి సులువైన నివారణ ఉపాయం అన్నమాట హోమియో వైద్యం దీంతోపాటు ఇది ఒకటి కేవలం వైద్యం మీదనే డిపెండ్ అయితే మీకు ఇబ్బంది అవుతుంది ఇది ఒక రకంగా కంప్లీట్ లైఫ్ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో అది జనాలు అర్థం చేసుకోవాలి ఫిజికల్ ఎక్ససైజ్కు ఉన్న ఇంపార్టెన్స్ని మీరు అర్థం చేసుకుంటే రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకోవడం సరైన రీతిలో మెడిటేషన్ చేసుకోవడం సరైన నిద్రపోవడం ఇవి ఇవి మూడింటికి వేరే ఆల్టర్నేట్ అంటూ ఏమీ లేదు తిండి అంటే ఆహారం నిద్ర ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవి మూడు ఖచ్చితంగా ఉంటూ కొంచెం మెడిటేషన్ లాంటి ప్రాక్టీసెస్ చేసుకుంటే కంటిన్యూస్గా సంవత్సరాల సంవత్సరాల తరబడి మందులు వాడే అవసరం లేకుండా జీవితాంత మందులు వాడే అవసరం లేకుండా హోమియో హోమియోవైద్య మిమ్మల్ని బాగా ఆదుకుంటుంది సో ఈ అవగాహన ఉంచుకోండి ఎప్పుడైనా సరే చాలా కాలంగా చాలా తొందరగా చాలా పెద్ద జబ్బులకి లోనయ్యాము అన్న స్ట్రెస్ మీకు వచ్చేస్తే దగ్గర ఉన్న హోమియోపతి సంప్రదించండి ఇవన్నీ మీరు మాట్లాడగలిగితే మీ మీ స్ట్రెస్ మీరు చెప్పగలిగితే చాలా ఆయా సునాయాసంగా ఈ మందుల వల్ల ఆ జబ్బు తగ్గుతుంది మీ ఆలోచన విధానంలో తేడా వస్తుంది మీ ఆరోగ్యం మీకు కుదుటపడుతుంది సో ఈ విషయం మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్